Nellore లో కొత్తగా ఇల్లు కడుతున్నారా? మంచి ఆఫీస్ కి క్లాస్ లుక్ రావాలా? క్లాస్, రాయల్, గ్రాండియర్ డోర్స్ కావాలంటే Petra steel doors and windows కి కనెక్ట్ అయిపోండి. Installation free. మరిన్ని వివరాలకు కాల్ చేయండి.
ఈరోజు హోటల్ పరిశ్రమ అంత అప్పులోకి వెళ్ళే పరిస్థితి. పోయిన లాస్ట్ టైం విజయవాడ ఫ్లడ్స్ వచ్చినప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కలుసుకున్నాం. కలుసుకున్నప్పుడు ఆయనకు 20 లక్షలు మేము ఫండ్ ఇచ్చాం. అప్పుడు అడిగాం, హోటల్ పరిశ్రమ నా సపోర్ట్ ఉంటుంది, ముఖ్యమంత్రి గారు స్వయంగా మాకు చెప్పారు, మీకేం కావాలో అడగండి అని చెప్పి ఆయన మాకు ఎంతో అభయం ఇచ్చాడు. అలాంటి పరిశ్రమని ఈరోజు swiggy zomato వచ్చి చిన్నాభిన్నం చేసేసి అప్పుల పాలు చేస్తుంది. కాబట్టి ఇది ఈ రోజు ఆగదు. ఈ రోజు ఈ జిల్లా స్టార్ట్ అయింది, ప్రతి వారానికి ఒక జిల్లా స్టార్ట్ అయ్యి రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా swiggy zomato ఆరంభం దానికి సర్వనాశనం చేయడానికి మేమందరం కంకణం కట్టుకున్నాం. ఎప్పుడైనా కూడా వినియోగదారుడు ప్రతి వాళ్ళు కూడా 300 రూపాయలు బిర్యానీ మేమంటే వాళ్ళు 450 రూపాయలు అంటే 150 రూపాయలు కమిషన్ వేసుకుంటారు, ప్యాకింగ్ ఛార్జ్ అని, ఈ ట్యాక్స్ అని, ఆ యాడ్స్ అని. కాబట్టి వినియోగదారులు ప్రజలు కూడా గమనించాలి. ఈ విధంగా మోసం చేస్తున్న సంస్థని కొన్ని వేల మంది కుటుంబాలు రోడ్డు మీద పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మీ ద్వారా చెప్పేది, వినియోగదారులు ప్రజలు గమనించండి, వాళ్ళు మోసం చేసేది మా దగ్గర తీసుకెళ్తారు, మీకెంత ఇస్తారు. కాబట్టి ప్రజలు కూడా మోసపోతున్నారు. దాంట్లోనే మనం తేరుకోకపోతే హోటల్ పరిశ్రమ ఇప్పటికే చాలా దెబ్బతినికి ఆస్కారం ఉంది. కాబట్టి వాళ్ళ మోసాన్ని గ్రహించి వాళ్ళందరూ కూడా మేము బాయ్కాట్ చేస్తున్నాము. ఇప్పుడైనా swiggy zomato యాజమాన్యం మారకపోతే ఈ రోజుతో కాదు, ప్రతి జిల్లాలో స్టార్ట్ అయ్యి దాని సర్వనాశనం కుదురుతుంది. కాబట్టి swiggy zomato ఇప్పుడైనా కూడా తెలుసుకొని న్యాయబద్ధంగా చట్టబద్ధంగా మీరు తీసుకోండి పర్సంటేజ్, ఓ 10% 15% తీసుకోండి. అలాగని మోసాలు చేయొద్దని చెప్పి తెలియజేస్తూ swiggy zomato కి వార్నింగ్ ఇస్తున్నాము. ఇప్పటికైనా మీరు మారాలి. హోటల్ పరిశ్రమ అంటే కొంతమంది చదువులో ఉంటారు, వాళ్ళు లెక్కలు చూసుకోరు. వాళ్ళు లెక్కలు చూసుకో ఒక ఆయన తీసుకొస్తే 1,50,000 బిల్లుకి 72,000 ఇచ్చారు. అదేమంటే ఆయన మాకు ఆ డిస్కౌంట్, మా అనుమతి లేకుండా డిస్కౌంట్ అనౌన్స్ చేయటం, ఆఫర్లు ఇచ్చేయటం మోసం చేస్తారు. కాబట్టి ఇప్పటికైనా తెలుసుకొని swiggy zomato మార్పు తెచ్చుకొని వాళ్ళ పర్సెంట్ తగ్గించాలి. లేదంటే ప్రభుత్వం వెంటనే వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని హోటల్ పరిశ్రమ కాపాడాలని మీ ద్వారా తెలియజేస్తారు.
ఇది ఒక వారంలో ఒక హోటల్ వ్యాపారస్తుడి దగ్గర swiggy zomato కట్ చేసేది 1,44,000 కస్టమర్ కడతాడు. మాకు కమిషన్తో పాటు 90,000 ఇస్తానంటారు. రెస్టారెంట్ డిస్కౌంట్ అని చెప్పి 63,000 కట్ చేశారు. swiggy ఫీజు అని చెప్పి 31,000 కట్ చేశారు. ఈ మధ్య కాలంలో పేమెంట్ కలెక్షన్ ఛార్జెస్ వారంలో వాళ్ళు డబ్బులు కలెక్ట్ చేసి మాకు ఇచ్చినందుకు 1,790 రూపాయలు కట్ చేశారు. ఇవి కాకుండా పాకెట్ హీరో అంట, pocket hero, megastar, power star ఇలాగే పాకెట్ హీరో అంట, అది ఏందో కూడా మాకు తెలియదు. దానికోసం 930 రూపాయలు కట్ చేశారు. 3,000 రూపాయలు పాకెట్ హీరో ఫీజు అని చెప్పి 3,000 కట్ చేశారు. 1,44,000 కస్టమర్ కడితే 33,000 రూపాయలు హోటల్ ఓనర్కి అందింది. ఈ విధంగా జరిగితే హోటల్ ఇండస్ట్రీ ఎలా ముందుకెళ్తుంది? ఇది కాకుండా 2 నెలల కిందట ఈ హోటల్ వాళ్ళు కంప్లైంట్ పెట్టారు, మాకు గిట్టుబాటు కావట్లేదు, ఇంతైతే మేము హోటల్ ఇండస్ట్రీ దెబ్బతినిపోద్దంటే తగ్గిస్తాం తగ్గిస్తాం అని చెప్పి ఈ వారం కూడా అంటే రేపు పేమెంట్ పడుద్ది, ఆ హోటల్ వాళ్ళకి రేపు పేమెంట్ పడుద్ది. 1,61,000 కస్టమర్ కడితే చేతికి 48,000 రూపాయలు ఇస్తున్నారు. చేతికి 40, అసలు దేనికి కట్ చేస్తున్నారో కూడా అర్థం కావట్లేదు. అంటే ఏమన్నా అడిగితే మేనేజ్మెంట్ని, సార్ మాకు తెలియదు సార్, పైనుంచి కట్ చేశారంటారు. పైన ఎవరున్నారు వాళ్ళు ఎవరో మాకు తెలియట్లేదు. ఇక్కడ మేనేజర్ని అడిగితే వాళ్ళకి ఆఫీసులు ఉండవు, జొమాటోకి ఆఫీస్ లేదు, స్విగ్గీకి ఆఫీస్ లేదు. ఎవరైనా రైడర్స్ ఇబ్బంది జరిగి రైడర్స్ కూడా ఎవరైనా ప్రాబ్లం అని చెప్పుకుంటే వాళ్ళని వెంటనే డిస్కనెక్ట్ చేస్తున్నారు. వెంటనే డిస్కనెక్ట్ చేసి వాళ్ళని రైడర్గా లేకుండా తీసేస్తున్నారు. మీరే చూడండి, ఈ మీడియా మిత్రులకు తెలియజేస్తున్నాను, ఇది మీరు గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తారని తెలియజేస్తున్నాను. గవర్నమెంట్ పరంగా మాకు సపోర్ట్ కావాలి. మేము ఇలా అయితే మేము ఏం చేయలేము. వ్యాపారం అంటే నిత్యావసర ధరలు ఎప్పుడు పెరుగుతాయో తెలియదు, కానీ మేము అప్పుడు కూడా టమాటా 10 నుంచి 100 పెరిగినా, ఎర్రగడ్డ 20 నుంచి 50 పెరిగినా మేము అదే రేట్లు అమ్ముతున్నాం. కానీ వీళ్ళు చేసే దోపిడీ వల్ల పూర్తిగా నష్టపోతున్నాం. కావున నేను మీడియా ముఖంగా తెలియజేయాలనుకునేది ఏంటంటే, గవర్నమెంట్ వారు కొద్దిగా చూసి మాకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం.
swiggy zomato వాళ్ళు వర్షం పడితే వినియోగదారు దగ్గర నుంచి 20 రూపాయలు ఎక్స్ట్రా కలెక్ట్ చేస్తారు. ఆ 20 రూపాయలకు కూడా GST వేస్తున్నారు. ఈ విధంగా వినియోగదారులకు ఇది అధిక భారం అవుతుంది. ఇది వెంటనే గవర్నమెంట్ స్పందించి హోటల్ ఇండస్ట్రీని కాపాడుతుందని సభాముఖంగా, మీడియా ముఖంగా మేము గవర్నమెంట్కి విన్నవించుకుంటున్నాము. అదేవిధంగా swiggy zomato వాళ్ళ ఆధిపత్యాన్ని నశించాలని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.